కట్ట ఒక ప్రామిస్ చేయి ఇప్పుడు నాకు.
అంటే ఏంటి ప్రామి ఏం చేయాలో చెప్తే అప్పుడు ఆలోచిస్తా.
నువ్వు చేయి ఫస్ట్ ఇలా మీ అందరు కెమెరా ముందు అలా ఒక క్లోజ్ పెట్టండి, ఒక క్లోజ్ పెట్టండి. నెక్స్ట్ సినిమాలో నేనే హీరోయిన్ అని చెప్పి ప్రామిస్ చేయి.
ముందు ముందు నాకు నెక్స్ట్ సినిమా ఏంటో తెలుసుకొని ఫస్ట్.
అదంతా నాకు తెలియదు, ఏ సినిమా అయినా నన్నే పెట్టాలి నువ్వు, అంతే అయిపోయింది అయిపోయింది.
ఏ సినిమా? సరే, నెక్స్ట్ సినిమా ఎవరి గురించి అంటే ఒక తొంభై ఏళ్ళ ముసలవ్వ కథ.
It's okay, I do.
ఆ ముసలవ్వ పొద్దున్నే ఐదు గంటలకు లేచి
Sir, Aishu చేసేస్తుంది sir.
నేను చేస్తా, నేను prosthetics చేసుకుని చేసేస్తా
I think she'll take it as challenge and do it off.
చేసేస్తావా?
చేసేస్తా.
Yeah, she will.
నేను ఆల్రెడీ ఒక మలయాళం సినిమాలో అరవై ఐదు
ముందు నువ్వు కాదు అలా లేదు, నే ఇలా కాదు, నేను నిజంగానే తొంభై ఏళ్ళ ముసలవ్వ అయితేనే చేయగలను నేను అది.
no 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 I will do the magic.
నువ్వు అయిపో.
నేను చేస్తా, మ్యాజిక్ చేసి చూపిస్తా మీకు. I will do.
Yeah సరే కాదు,
Who's your favourite actor? Who's your favourite actor?
Actor అంటే లైక్ హీరోనా?
Hero hero
అదే చెప్ అక్కడ పన్నెండు పోస్టర్లు ఎందుకున్నాయి తెలుసా? ఇదే question who's your favourite director అన్నావు అనుకో, ఎప్పుడు మినిమం డజన్ వస్తాయి బయటికి. నాకు నాకు అలాగే అంటే ఒక్క పేరు చెప్పలేను కదా అలాగా.
actor అడిగా, like one name you have to tell.
Al Pacino.
అరే మన ఇండియన్ పేర్లు చెప్పవా ప్లీజ్?
ఇండియన్ పేర్లు చెప్పాను అనుకో, ఆల్రెడీ మేము ఒక రెండు క్యారెక్టర్లతో ఒక మంచి ఫ్రెండ్షిప్ రైవలరీ అంటూ చేస్తుంటే ఒక హిస్టారికల్ రెఫరెన్స్లు కొన్ని
లైక్ you should have కదా ఒక favourite some
Some
similarity చూసి already రెడీగా ఉన్నారు జనాలు.
actor you will definitely have.
classic sir,
నువ్వు ఒక hero చెప్పి పేరు చెప్పించి మళ్ళీ ఇంకొన్ని రాళ్ళు ఎక్స్ట్రా అయిపోద్దాం అనుకుంటున్నావా?
సరే ఒక హీరోయిన్ పేరు చెప్పలేకపోతే
yesteryear actor sir.
Hero నువ్వే అశు.
ఇది సరే, నన్ను తప్ప నన్ను తప్ప.
ప్రస్తుతం నువ్వు నువ్వే కదా కనిపిస్తున్నావు కాబట్టి కాబట్టి నువ్వే
అంటే ఎవరు ముందుంటే వాళ్ళ పేరు అనమాట.
నెక్స్ట్ హీరోయిన్ కనిపించేవారు నువ్వే cinema.
Okay, so how long did you write this?
yes, ఈ సి రైటింగ్ అనేది ఇలా టైం పెట్టుకొని రాసేది కాదు. ఇప్పుడు నా నా ప్రాసెస్ ఏంటో చెప్పనా? నా ప్రాసెస్ వచ్చేసి ఐడియా. ఇప్పుడు నేను నా బుర్ర ఒక పొలంలాగా, ఇదా చూసావా పొలం ఎంత పొలం ఎంత పొలం పొలం ఎంత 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 పదునుగా ఉందో.
తెలుసు. అమ్మో అది పొలం కాదయ్యా, అది పొలం కాదండి. పొలం ఎలా ఉంటుందో తెలుసా? పొలం దేవుడా, పొలం ఎలా ఉంటుందో తెలుసా?
ఆ పొలంలో ఇంకా మొలకలు మొలవలేదు.
పొలంలో అసలు విత్తనం ఇది కూడా వేయాల, సీడ్ కూడా వేయాల నేను ఇంకా విత్తనాలు
ఇత్తనాలు ఇత్తనాలు
సో ఐడియాస్ ఎప్పుడు ఆ పొలంలో పెరుగుతూనే ఉంటాయి.
పెరగట్లా.
ఆహా, లోపలికి పెరుగుతున్నాయి.
ఒక్కొక్కటి ఒక మూడు తగినట్టు లోపల పెరుగుతుంటాయి.
ఓ రివర్స్ లో ఇలా ఇన్వర్టెడ్.
అఫ్ కోర్స్
అంటే సి యాక్చువల్గా పైన జుట్టు పెరగకపోవడానికి కారణం లోపల పొలంలో పొలంలో ఐడియాలు పెరుగుతున్నాయి కాబట్టి.
ఐడియాస్ పెరుగుతున్నాయి.